హాయ్ అండి, మీకు ఇవాళ ఏం చెట్లు చూపింతానంటే షాంపూకి తయారైపోయి అన్నమాట. అవి అయితే చూపింతాను. జుట్టు అయితే చాలా మెత్తగా ఉంటుంది అన్నమాట. అదన్నది రాసుకుంటే ఒకటైతే చూపింతాను. అంటే పోసేసుకుంటారు చాలామంది, అందుకని మళ్ళీ ఉంటాయి ఉండవు అనేసి నేను అయితే ఇప్పుడైతే ఈ వీడియోని చేసుకొచ్చాను. ఇది చూసారా, ఇది పిండితే ఇలా పిండితే వస్తుంది. చూస్తారు ఆల్రెడీ చూసారా, జుట్టుకు పామేసుకోండి అన్నమాట. ఇంకా మెత్తగా వస్తుంది, చాలా మెత్తగా వస్తుంది అన్నమాట. నిజంగా ఫస్ట్లో మేమున్న కాడ వస్తే చాలా ఉండేవి పక్కన, ఇప్పుడైతే లేవు. అందుకని ఇప్పుడు ఈ చెట్లు అయితే చూపిస్తున్నాను. చూసారు కదా, చాలా ఉన్నాయి ఇవన్నీ ఇగోండి. ఇది చూసారా, ఇదిగో. అంటే జుట్టు అన్నది మెత్తగా వస్తుంది అనమాట. ఎక్కడైనా ఉంటే ట్రై చేయండి. ఓకేనా? వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి. ఇదిగోండి ఇవన్నీ ఇంకా చూస్తారు కదా, మంచిగా ఇవి ఏంటి జుట్టు అన్నది స్మూత్గా ఉంటుంది అన్నమాట. ఇంకా అందుకని నేనైతే ఇట్లా కాడ కూడా మీ పక్కన ఎక్కడైనా ఉంటే కనుక మీరు కూడా ట్రై చేస్తారని. ఏంటంటే గొరుగు గొరుగున్న జుట్టు నా జుట్టు లాంటి వాళ్ళకి పనికి వస్తుంది, గొరుగు గొరుగున్న వాళ్ళ జుట్టుకి. అందుకని ఇది ట్రై చేయండి, మనకి జిగురుగా ఉంటుంది అన్నమాట. చాలా ఉన్నాయి, ఎందుకు పాడు చేస్తాం ఎందుకు, అందుకని నేను అయితే ఇది ఒకటే తీసాను అనమాట. జ్యూసీ జ్యూసీగా బాగా వస్తుంది చూసారా, ఇలా వస్తుందన్నమాట. ఇలా రాసేసుకోండి ఇంకా. ఓకేనండి, వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి. ఆకు తెలుగు ఉంటుంది, కాయ తెలుగు ఉంటుంది అన్నమాట. ఆ కాయ బాగా పెద్దగా పిండి జ్యూసీగా వస్తుంది అన్నమాట.